మాట్లాడదాం. సో రామారావు గారు, కాసేపు మీరు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా కాకుండా ఒక హిందువుగా ఈ ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చిన పాత వివాదాలు, పాత కుంభకోణాలు కాసేపు పక్కన పెడదాం. రీసెంట్గా ఇప్పుడు సిల్క్ స్కామ్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడదాం. ఒక హిందువుగా మీరు ఇది ఈ స్కామ్ని ఎలా చూస్తున్నారో ఒకసారి చెప్పండి.
నమస్కారం అండి. ఇక్కడ టీటీడీ అంశంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తే ఆ బిఆర్ నాయుడు గారిని చైర్మన్ నియమించిన తర్వాత అన్ని వైఫల్యాలేనండి. ఎందుకంటే వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లు
నేను నేను రాజకీయాల తర్వాత మాట్లాడదాం. రామారావు గారు, నేను అడిగిన దానికి సూటిగా చెప్పండి. ఒక హిందువుగా మీరు ఎలా చూస్తున్నారు జరిగినటువంటి కుంభకోణాన్ని?
ఏమంటున్నానంటే అదేనండి, అపచారం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఏమిటంటే లడ్డు వివాదం కూడా దీన్ని ఒక కుట్ర దాగుందనేది నాకు అనుమానంగా ఉందండి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అప్రతిహతంగా ఏదైతే ప్రపంచంలోనే చాలా ప్రాశస్త్యం పొంది ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి నేపథ్యంలో ఒక కుట్ర కోణంతో ఆ పవిత్రతను దెబ్బతీయాలనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి సర్కారు అంతర్లీనంగా జంతువుల కొవ్వులు అవశేషాలు కలిసినాయని చెప్పడం అనేది ఇంతకంటే దుర్మార్గమైనటువంటి అంశం లేదు. వాళ్ళైతే పచ్చిగా పంది కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి అదే ఒక రాజకీయ కోణంలోనే వీళ్ళు చేసినటువంటి విమర్శలు అవి ఆ తిరుమల పవిత్రతనే దాన్ని క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇంత ప్రాముఖ్యమైనటువంటి ఆ దేవాది దేవుడు ఖచ్చితంగా ఈ యొక్క అబద్ధాల కోరును, ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి రాజకీయాల కోసము తిరుమలను వాడుకుంటున్నటువంటి వ్యక్తులకు శిక్ష ఇస్తారనేటువంటి నమ్మకం మాకుంది.
జంతువుల కొవ్వు.
అట్లాగే వైవి సుబ్బారెడ్డి గారు
మరి నెయ్యిని నెయ్యి నెయ్యిని కల్తీ చేసిన వాళ్ళని ఏ రకంగా శిక్షిస్తాడు దేవుడు?
ఖచ్చితంగా నేనేమంటున్నానంటే ఇక్కడ నెయ్యి కల్తీ
ఇప్పుడు పంది కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది అన్న వాళ్ళనే శిక్షిస్తే, మరి అసలు లడ్డూనే కల్తీ చేసి నెయ్యి లేకుండా నెయ్యి బదులుగా
హిందువులుగా
నేనేమంటానంటే కల్తీ జరగలేదంటే ఇక్కడ ఒకటేనండి,
ఇంకొకటి వాడి చేసినటువంటి వాళ్ళకి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళని దేవుడు ఏం చేయాలి?
ఇక్కడ ఒక అంశం అండి, ఇక్కడ కల్తీ జరగనటువంటి కల్తీని జరిగిందని చెప్పి ఇక్కడ మభ్యపెట్టేటువంటి అంశం ఉంది.
హిందువులుగా మహాపాపాలు.
ఇక్కడ ఇది ఒక స్కామ్ అండి. నెయ్యి ధరను ఎక్కువ పెంచుకొని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర గారి నేతృత్వంలో టెండర్లు ఖరారు చేయడం కోసము ఇది ఒక డ్రామా ప్లే చేస్తున్నారు తప్ప, ఇది ఒక మైండ్ గేమ్ తప్ప అక్కడ కల్తీ జరగలేదు, ఏమి జరగలేదండి. ఇది మనకి క్లియర్. ఎందుకంటే అక్కడ విజిలెన్స్ టీమ్స్ ఉన్నాయి. ఏదైతే ట్యాంకర్లు వచ్చినప్పుడు వాటన్నిటిని కూడా కూలంకషంగా తనిఖీ చేసిన తర్వాతనే ఆ యొక్క నెయ్యిని వాడతారు. ఆ యొక్క నాణ్యత తగ్గినటువంటి ట్యాంకర్లను పలు దఫాలు వెనక్కి పంపించారనేటువంటి ఉదాహరణలు అన్ని ప్రభుత్వాలు జరిగినాయి. ఇది chandrababu నాయుడు గారు
కల్ కల్తీ కల్తీ జరగలేదు అనే రిపోర్ట్ మీకు ఏమైనా అందిందా?
అసలు కల్తీ జరిగిందనేటువంటి రిపోర్ట్ ఎక్కడుందండి? అనుమానం అని చెప్తున్నారు. ఇక్కడ రఫీ గారు కానీ ఆ కృష్ణాంజనేయులు గారు చెప్పేటువంటి అంశంలో కూడా ఆయన ఎవరు సుబ్రహ్మణ్యం చెప్పారంట. ఇక్కడ వీళ్ళందరి చేత మనం చూసాము రకరకాల మద్యం కేసులో కూడా ఆ యొక్క రిమాండ్ రిపోర్ట్లో కావాలని బలవంతంగా సంతకాలు చేయించుకొని వాళ్ళు ఇష్టానుసారం రాసుకున్నటువంటి రిపోర్ట్లు. ఈరోజు వీళ్ళు కూడా కొంతమంది నాయకులను బదనాం చేయాలి, ఇక్కడ ఇష్యూ చేయాలనేటువంటి కోణంలో కొంతమంది వ్యక్తుల చేత బలవంతంగా రిపోర్ట్లు రాయించుకుని సంతకాలు పెట్టించుకున్నటువంటి ఈ యొక్క కోణం తప్పితే మరొకటి లేదండి. దాన్ని మనం నిజం అనుకుంటున్నాం. ఎందుకంటే కృష్ణాంజనేయులు గారు కానీ వీళ్ళంతా అభ్యుదయవాదులు, వీళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే నిజమే కావాలా పారదర్శకంగా జరుగుతున్నటువంటి ఆలోచనతోటి మనం మాట్లాడుకుంటుంటే కుదరదండి. ఇక్కడ ఈ ప్రభుత్వం అన్నిటిని కూడా మ్యానిపులేషన్ చేస్తా ఉంది. రిమాండ్ రిపోర్ట్ల దగ్గర నుంచి మనం చూస్తా ఉన్నాం, అరెస్టుల దగ్గర నుంచి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని సాక్షాత్ హైకోర్టు ఆక్షేపించింది కదండి. అరెస్టుల సమయంలో సోషల్ మీడియా కానీ మిగతా అరెస్టుల సమయంలో మీరు నిబంధనలు పాటించట్లేదు, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నిబంధనలు పాతరేస్తున్నారు కాబట్టి Arnesh Kumar versus state of Bihar కేసును ఉదాహరిస్తూ అరెస్టు సమయంలో పాటించాల్సినటువంటి నిబంధనలు కానీ రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచేటటువంటి అంశంలో జాగ్రత్త వహించాల్సినటువంటి ఆవశ్యకతను న్యాయశాఖ అధికారులకు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కి సర్క్యులర్ పంపించింది కదండి.
అవును. యమున గారు,
ఇంతకంటే ఇంకేం కావాలండి ఆధారము? ఈ ప్రభుత్వం యొక్క దుర్నీతి కానీ ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గం కానీ ఏ విధంగా
గారు, రామారావు గారు,
పరకా పరకామణి
ఉంటుంది?
రామారావు గారు, రా-
చోరీ కేసుకు సంబంధించి కూడా మీకు చాలా లైట్గా కనిపిస్తుంది, అది కూడా చాలా చిన్నదా, చిన్న విషయమేనా అది?
రామారావు గారు
ఇక్కడ అంశం అండి, ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే పరకామణిలో పనిచేసేటటువంటి ఆ రవికుమార్ అనే వ్యక్తి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి రకరకాల చోట్ల బాధ్యతలు చేశారు. అంటే తెలుగుదేశం పార్టీ ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టింది, వైఎస్ఆర్సీపీ కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే అధికారం చేపట్టింది. వీళ్ళు దానికే ఓర్చుకోలేక అన్ని నిందలు మా మీద వేస్తే ఎట్లా అంటే ఇక్కడ అతను చిల్లర దొంగ అనేది తేలిన తర్వాత అతను ఏదైతే వంద వంద డాలర్ల నోట్లు తొమ్మిది దొంగిలించారు అనేటువంటి అంశం ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళు ప్రాయశ్చిత్తం కోసం మేము పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తుల్ని టీటీడీకి రాసిచ్చామంటే ఇక్కడ ఏదైనా సరే ఒక కేసు పెట్టినప్పుడు ఒక్క రూపాయి కూడా రికవరీ కాదండి.
కృష్ణ
ఇది చట్ట పరిధిలో కనుక మనం చూస్తే పోలీస్ కేసు కనుక ఫైల్ అయిన తర్వాత శిక్ష పడుతుందేమో కానీ రికవరీ ఉండదు. ఇక్కడ పద్నాలుగు కోట్ల రూపాయలు
అంటే తొమ్మిది వందల డాలర్లు చోరీ చేసి పద్నాలుగు కోట్లు స్వామివారికి ఇచ్చేస్తే మాఫీ అయిపోయింది పాపం.
ఆ, అంతే అంతేనమ్మా.
మాఫీ కాదండి. ఇక్కడ ఒకటి మనము సహజ న్యాయ సూత్రం, లేకపోతే మనము సహజంగా మనము భక్తి మార్గంలో ఆ యొక్క వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క అభివృద్ధి కానీ లేకపోతే ఆ యొక్క ధనాన్ని ఆలోచించి చేస్తే వాళ్ళు ఇచ్చినటువంటి దానికి అదంతా కూడా లీగల్గా జరిగిందండి.
ఉమ్.
న్యాయస్థానాలు చేసినటువంటి వడంబడికలో లేకుంటే వాళ్ళు చేసినటువంటి విధానం తప్ప మా పార్టీ కానీ మా పెద్దలు కానీ ఎవరు కూడా దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు. కానీ ఇదంతా కూడా మా యొక్క పార్టీ హయాంలో, మా యొక్క ప్రభుత్వ హయాంలో జరిగిందనేటువంటి ఆ యొక్క ఉద్దేశంతో మాకు పురుగుతున్నారు తప్ప మరొకటి కాదని నేను ఈ సందర్భంగా
ఇప్పుడు రామారావు రామారావు గారు, రామారావు ఒక ప్రశ్న అండి. రామారావు
పట్టు పట్టు పట్టు
ఇక్కడ ఒక అంశం అండి,
ఒక ప్రశ్న దయచేసి.
శాల్వల పట్టు శాల్వల గురించి ఏం చెప్తారు రామారావు గారు?
ఇక్కడ
పట్టు శాల్వల గురించి.
ఖచ్చితంగానండి మా యొక్క హయాంలో ఖచ్చితంగా నాణ్యమైనటువంటి వస్తు వినియోగం జరిగింది. అక్కడ మనం చూస్తే ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా సుజనా చౌదరి కేంద్ర మంత్రిగా పనిచేశాడు, బీజేపీలో కూడా ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క పరిసరాల పరిశుభ్రత కానీ అక్కడ భోజన వస్తువులు కానీ వైవి సుబ్బారెడ్డి గారి సమయంలో ఆ యొక్క టీటీడీ యొక్క పవిత్రత మరింత ఇనుమడింపజేశారు, మరింత మెరుగ్గా ఉన్న సౌకర్యాలని చెప్పి అప్రిషియేట్ చేసినటువంటి సందర్భం కూడా ఉందన్నమాట. సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడే ఆ మాట మాట్లాడితే ఇంకా దానికంటే ఇంకా మనకి ఆధారాలు ఏం కావాలండి? ఇక్కడ రాజకీయ
ఇప్పుడు కూడా మరి మీ నేత మీ నేత కూడా మాట్లాడారు కదా, చాలా అద్భుతంగా ఉంది తిరుమలలో ఇప్పుడు అని. అంబటి రాంబాబు కూడా మాట్లాడారు కదా.
ఎట్లండి?
అంబటి రాంబాబు తిరుమలకి వెళ్ళిన తర్వాత ఆయన కూడా చెప్పారు కదా.
తప్పే ఉందండి. అదే మేము రాజకీయ కోణంలో ఉండదు కాబట్టి మా రాంబాబు గారు మాట్లాడారు. ఉన్న మంచిని మంచి అంటే తప్పే ఉంది. అట్లాగే చెడును చెడు అంటున్నాము, మంచిని మంచి అంటున్నాం. ఇప్పుడు వైఫల్యం వైఫల్యం చేస్తున్నటువంటి అంశాల్లో వాళ్ళు వైఫల్యం చెందారని చెప్పేది అది మా యొక్క సంస్కృతి, మా యొక్క మంచి విధానం. అట్లాగే మంచిని అప్రిషియేట్ చేసేదంటే మా యొక్క రాజకీయ విధానము మంచిగా ఉందా మంచిగా లేదనేది మీకు కూడా అర్థమవుతుందండి. వీళ్ళు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి అన్ని చెడ్డ పనులు చేస్తూ రాక్షసత్వంగా క్షుద్రపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయాలకు పూనుకున్నారు తప్ప ప్రజాపాలన అస్తవ్యస్తమైంది.
ఓకే
అవినీతి అక్రమాలు వీళ్ళు సెంచరీలు కొడుతున్నారు. వీళ్ళు సూపర్ సిక్స్ అనేది అట్టఫ్లాప్ అయితే అది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ప్రకటించుకున్నారు. ఇది మంచి ప్రభుత్వం అన్నారు, ముందడుగు అన్నారు. ఈ రకంగా వెనకడుగేసి ముందడుగు అంటే ఎట్లా అండి? ఈ రోజు రెండున్నర లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకొని మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఆకాంక్షలో ఈ యొక్క అవినీతి.
తిరుపతి రామారావు గారు తిరుపతి విషయాలు మాట్లాడండి.
రైట్ అండి.